రవీందర్ రెడ్డి ఇందుమతి గారు వయసు ముప్పై ఏడు సంవత్సరాలు మరి పెళ్ళయ్యి చాలాసార్లు ప్రెగ్నెన్సీలు వచ్చినాయి నాచురల్ ప్రెగ్నెన్సీలు వచ్చినాయి కానీ వచ్చినా కూడా వచ్చిన ప్రెగ్నెన్సీ వచ్చినట్టే పోయింది ఐదు సార్లు ప్రెగ్నెన్సీలు వచ్చినాయి ఐదు సార్లు పోయినాయి అన్నీ కూడా నెలన్నరలోనే పోయినాయి అంటే ఆరు వారాల్లోనే పోయినాయి ఒక్కడు కూడా ఆరు వారాలు దాటలేదు మరి మన దగ్గరికి వచ్చారు ప్రెగ్నెన్సీలు పోవడానికి ఆ కారణాలు క్రిములు ఆ క్రిములు తొలగిస్తే ప్రెగ్నెన్సీలు మళ్ళా తిరిగి వస్తాయి మళ్ళీ మన ప్రెగ్నెన్సీ నిలబడుతుంది అని మనం చెప్పాం యూట్యూబ్లో వీడియో చూసి మన దగ్గరికి వచ్చారు వచ్చిన వచ్చింది ప్రెగ్నెన్సీ మన దగ్గర త్రీ మంత్స్లో ప్రెగ్నెన్సీ వచ్చింది ఆ క్రిములు కోర్స్ అయిపోగానే అయిపోయింది వచ్చేసింది మరి ఆ వచ్చేసిన తర్వాత ఇప్పుడు ఎన్నో నెలప్పుడు మీకు ఫోర్త్ మంత్ నడుస్తుంది మన దగ్గర మందును వాడిచ్చాం ప్రెగ్నెన్సీ వస్తేనే కాదు అది నిలబెట్టడం కూడా ముఖ్యం అని చెప్పి ఇక్కడే వాడుకోమన్నాం ఇక్కడ వాడుతూ ఉంటే ఇక్కడ సెట్ అయింది చూడండి పదహారు వారాలు అయింది ఇప్పటికి పదహారు వారాలు పదహారు వారాలు అని చెప్పి వచ్చింది దీంట్లో బొమ్మలు కూడా ఇచ్చారు పెట్టు సింగిల్ ఇంట్రా ఇంట్రాహ్డ్రోయిన్ ప్రెగ్నెన్సీ సిక్స్టీన్ వీక్స్ పదహారు వారాలను ఇచ్చారు నో అనామిలీస్ అంటే అవకరాలు కూడా లేవు అని ప్లేరుగా ఇచ్చారు ఇది మనం చేసిన స్కానింగ్ కాదు మీ ఊరిలో మీకు తెలిసిన చోటే స్కానింగ్ చేసుకున్నారు నల్గొండ ఏదో మీరు ఎవరైతే తెలుసో మీకు నమ్మకం చోట వెళ్ళి మీరు చేయించుకుంది సరే మరి చూసారా ఇన్నాళ్ళు మీరు ఎన్నో చోట్ల తిరిగారు మరి అక్కడ ప్రెగ్నెన్సీ వచ్చినట్టే వస్తుంది ఆరు వారాల్లో పోయింది ఇప్పుడు వాళ్ళ పదహారు వారాల వరకు మనం ప్రెగ్నెన్సీ నిలబెట్టగలిగాం అంటే మనం చెప్పింది కరెక్ట్ అని జైలిందా మీకు తిరుమల వల్ల పోతున్నాయి అని ఐదు అబార్షన్లు అయితే ఎందుకు ఏమంటు ఎందుకని చెప్పారండు సార్ మరి అబార్షన్లు ఎందుకు అవుతున్నాయి అని ఏమైనా చెప్పారా ఏం చెప్పలా అబార్షన్లు అవుతున్నాయి అంతే నేనే కాదు ఎవరిచ్చినా మీకు మందులు ఇచ్చినా ఇవ్వకపోయినా మీకు ప్రెగ్నెన్సీలు వస్తాయి ప్రెగ్నెన్సీల దగ్గర మీకు సంబంధం లేదు మీకు ప్రాబ్లం లేదు ప్రెగ్నెన్సీలు నిలబడకపోవటం దగ్గర మీకు ప్రాబ్లం వస్తుంది మరి దాన్ని అరికట్టలేకపోయారు ఐదు సార్లు ఐదు సార్లు అబార్షన్ అయినా కూడా ఇవాళ మనం ప్రెగ్నెన్సీ రప్పించాం మళ్ళా ఆ ప్రెగ్నెన్సీని నిలబెట్టగలిగాం కదా అంటే డాక్టర్ వైఎస్ బాబు మ్యాజిక్ ఫార్ములాలో మ్యాజిక్ ఉందా లేదా ఉందా క్రిములు అనే మాట కరెక్టేనా క్రిముల్ అనేవి ఉన్నాయంటే అవి విత్తనాలనైనా తినేస్తాయి పురుగులుంటే భూమినైనా నాశనం చేస్తాయి మొక్క వస్తాయి మొక్కనైనా దాడి చేసి చీడా రూపంలో పైరు నాశనం చేస్తాయి అని ఆ రోజు చెప్పాను అలాగే ఇక్కడ కూడా అంతే ఇక్కడ కూడా ఏమైంది కణాన్ని నాశనం అవ్వచ్చు లేదా గర్భ నాశనం చేయొచ్చు ఈ పురుగులుంటే అప్పుడు బిడ్డ రాదు ఒకవేళ వచ్చిన బిడ్డ అయినా అబార్షన్ చేసేస్తాయి పురుగులు నాశనం చేస్తాయి గట్టిగా పడిస్తే మూడు నెలలుగా చచ్చిపోతాయి లైట్గా పడిస్తే ఐదో నెల తొమ్మిదో నెలలకైనా చచ్చిపోతాయి కడుపులోనే ఇంకా లైట్గా పడిస్తే పుట్టిన బిడ్డ ఆరు నెలలకైనా ఆరు సంవత్సరాలకైనా అవకరాలతో చచ్చిపోతాయి అని చెప్పా ఆ పురుగుని తొలగిస్తే మన వీరికరం బాగుంటుంది అండం బాగుంటుంది బిడ్డ వస్తుంది బిడ్డ నిలబడద్ది మన చేతిలోకి ఆరోగ్యంగా వస్తుంది అని చెప్పా వాళ్ళు అదే కదా జరిగింది క్రిములకి ఇద్దరికీ మందులు వాడించాం మీకు మీ ఆవిడ అబార్షన్ అవుతుంది మీ ఆవిడికి కానీ మీకు కూడా మందులు పెట్టు ఇది క్రిములు సి టెన్ యూ టెన్ టీ ఫైవ్ పాతిక రకాల క్రిములు ఉన్నాయి మీరు వాడితే మీ ఆవిడ వాడాలి మీ ఆవిడ వాడితే మీరు వాడాలి ఇద్దరు వాడి ఆ క్రిములను తొలగించుకోవాలి అని చెప్పాను నేను ఇద్దరు కలిపే కదా ఇచ్చాను మందులు మరి ఇది ఇక్కడ ఇంతకుముందు ఈ ఐదేళ్లలో నీకు ఎవరూ ఇవ్వలేదు ఏ డాక్టర్ చెప్పలేదు తుమ్మితే దగ్గు వస్తే లేకపోతే ట్రావెల్ చేస్తే అపారేషన్లు అవుతాయి బాగా హాస్పిటల్లో బెడ్ బెడ్రెస్ తీసుకోవాలన్నారు కానీ నేను ఏమైనా రెస్ట్ ఇచ్చానా ఏమీ లేదు ఆవిడ పల్లె ఆవిడ చేసుకోమన్నావు అన్నీ మాములు మందులు మనం ఇచ్చిన మందులు మాత్రం జాగ్రత్తగా ఐదు నెలల వరకే వాడుకోమన్నాం ప్రెగ్నెన్సీ వచ్చేవరకు వాడారు వచ్చిన ఐదు నెలల వరకు కూడా వాడాలి ఎందుకంటే ఫస్ట్ మూడు నెలలు ఇదే క్రిములు బిడ్డని అవార్షన్ చేసేస్తాయి లేదు నాలుగో నెల ఐదో నెలలో అవకరాలు కలిగిస్తాయి అందుకే ఐదు నెలల వరకు వాడమన్నాను ఇప్పుడు మీరు ఐదో నెలలోకి వచ్చారు ఇప్పుడు నాలుగు నిండిపోయి ఐదులోకి ఎంటర్ అయ్యారు ఇంకొక నెల ఇస్తాము ఆ తర్వాత మీరు అక్కడే డాక్టర్ గారి దగ్గర చూపించుకుని అక్కడే మందులు వాడుకోవచ్చు అది కాబట్టి తరచూ అబార్షన్లు అవుతున్నాయి అంటే దానికి కారణము తుమ్మటం కాదు తగ్గటం కాదు ట్రావెలింగ్ చేయడం కాదు హాస్పిటల్లో బెడ్ రెస్ట్లు తీసుకోకపోవడం కాదు క్రిములు అని గుర్తుపెట్టుకోవాలి ఆ క్రిమి మనకి దాడి చేసిందంటే నీటి ద్వారా గాలి ద్వారా ఆహారం ద్వారా మన ఒంట్లోకి వెళ్ళిపోద్ది మన బిడ్డని డ్యామేజ్ చేస్తుంది ఎంత బెడ్ రెస్ట్లు తీసుకునేది ఆగదు కరోనా వచ్చిందని వారం రోజులు బెడ్ రెస్ట్ తీసుకుంటేనే మన ఇంట్లో ఆస్తులన్నీ అయిపోయింది మన తొమ్మిది నెలలు హాస్పిటల్లో బెడ్రెస్ తీసుకున్నాం అనుకో కాలనీ ఆస్తులన్నీ తాకట్టు పెట్టాలి ఎంతమంది పనిచేయట్లేదు రోడ్ల మీదకి వెళ్ళి ప్రెగ్నెంట్లు బస్సులు ఎక్కుతున్నారు ట్రైన్లు ఎక్కుతున్నారు ఆటోలు ఎక్కుతున్నారు ఎనిమిది నెలల వరకు తిరుగుతూనే ఉన్నారు వాళ్ళు ఉద్యోగం వాళ్ళు చేసుకుంటున్నారు బిడ్డలను కంటున్నారు మరి వాళ్ళకి ఎందుకు పోవట్లేదు వాళ్ళ క్రిములు లేవు మనకెందుకు పోయింది నిర్ణయాలు మన క్రిములు వచ్చినాయి మాయిదారి క్రిములు ఇప్పుడు ఆ క్రిములు తోలేసాం మనకే పోదు అర్థమైందండి అది తేడా సో చాలా సింపుల్ ఇలా చెప్పిన డాక్టర్ ప్రపంచంలో ఎక్కడన్నా చూసారా ఒకే ఒక డాక్టర్ డాక్టర్ వైఎస్ బాబు తొమ్మిది అబార్షన్లు అయిన వాళ్ళకు కూడా మేము ప్రెగ్నెన్సీ నిలబెట్టి పండంటి బిడ్డనిచ్చాం మన మిగతా డాక్టర్లు అందరూ అబార్షన్ అయిందంటే వెంటనే గర్భసంచి కుట్లేసేద్దామా లేకపోతే నువ్వు ట్రావెలింగ్ చేయకోకుండా హాస్పిటల్లో అడ్మిట్ అయ్యి బెడ్రెస్ట్లోనే పడుకోబెట్టేద్దామా అని ఆలోచన చేస్తున్నారు తప్ప లోపల ఉన్న క్రిములుంటే అవి ఆగనవు నువ్వు మంచం మీదే పడుకున్న ఒకటి రెండు మంచం మీదే చేసిన క్రిములు లోపలికి వెళ్తాయి అది నోటి ద్వారా వెళ్తాయి గాలి ద్వారా వెళ్తాయి ఆహారం ద్వారా వెళ్తాయి బిడ్డను పొడిచి పడేస్తాయి బిడ్డని దక్కనివ్వు ఒకవేళ బిడ్డ దక్కినా కూడా లోపల ఏదన్నా బిడ్డకి అవకరాలు ఏర్పడితే ఆ బిడ్డను మనమే సాగనంపాలి మనమే ఆపరేషన్ చేసి వేడికి పంపాలి సంచి కుట్లు ఉపయోగం ఉపయోగలేదు ఈ క్రిమి నోటి ద్వారా గాలి ద్వారా వెళ్ళింది అనుకుంటూ లోపలికి వెళ్ళి బిడ్డను కొట్టేస్తుంది కింద నుంచి వెళ్ళాలనే ఉంది కుట్లు వేసేస్తాయి పై నుంచి కూడా వెళ్తాయి వెళ్ళినప్పుడు మరి ఆ బిడ్డని కానీ డ్యామేజ్ చేస్తే వేసిన కుట్లు నువ్వే కట్ చేసి మళ్ళీ ఆ బిడ్డను అబార్షన్ చేసి పంపించాలి బాగోని బిడ్డని కడుపులో వండుకుంటే తల్లి ప్రాణానికి ప్రమాదం కదా అందుకని మనం చెప్తున్న కాన్సెప్ట్ క్రిములు సి టెన్ యూ టెన్ టీ ఫైల్ పాతికున్నాయి ప్రతి ఒక్కరు ఏమనుకుంటున్నారు ఏదో లల్లాయిగా చెప్తున్నాడు అనుకుంటున్నారు లల్లాయిగా చెప్తే పద్నాలుగు వేల మంది ఎలా ప్రెగ్నెంట్లు అయ్యారు పద్నాలుగు వేలు ఎలాంటి పండంటి బిడ్డని ఎలా కనగలిగారు మిగతా వాళ్ళందరూ చేయలేకపోయారే ఒక ఐవీఎప్ లేదు ఒక ఆపరేషన్ లేదు జస్ట్ మందులతో ఎలా వచ్చినాయి ఒక టపర్ పోని మనం వచ్చినాయి అని చెప్తున్నా అబద్ధం అనుకోవడానికి ప్రతిరోజు మనం వీడియోలు అప్లోడ్ చేస్తున్నాం డైరెక్ట్గా ఓపెన్లో యూట్యూబ్లో అప్లోడ్ చేస్తున్నాం మరి మిగతా ఈ ఐబీఎప్లు చేసే డాక్టర్లు ఆపరేషన్ చేసే డాక్టర్లు రోజుకన్ని వీడియోలు పెట్టలేకపోతున్నారేంటి సక్సెస్ రేబి ఏమిటే పెట్టాలి కదా మరి ఎందుకు పెట్టలేకపోతున్నారు రోజును పది ఐవీఏప్లు చేయగలుగుతున్నారు కానీ రోజుకు ఒక సక్సెస్ కూడా ఎందుకు సాధించలేకపోతున్నారు అంటే అర్థమైందా క్రిముల కాన్సెప్ట్ అక్కడ లేదు ప్రపంచంలో క్రిముల కాన్సెప్ట్ చెప్తున్న ఏకైక డాక్టర్ డాక్టర్ వైయస్ బాబు అది మీరు ఒక వీడియో ద్వారా యూట్యూబ్లో దేవుడు మీకు చూపించాడు నా దగ్గరికి తీసుకొచ్చారు మీరు నమ్మి ఇక్కడికి వచ్చారు కాబట్టి వాళ్ళ రిజల్ట్ పొందారు ముప్పై ఏడేళ్ళ వయసు అయినా కూడా రవీందర్ రెడ్డి గారు హిందూమతి గారు నల్గొండ నుంచి మన దగ్గరికి వచ్చి ఈరోజు ఏఎంహెచ్ అక్కడ జీరో పాయింట్ త్రీ ఏ తక్కువే ఉందన్నా కూడా ఇక్కడ చక్కగా గా ప్రెగ్నెన్సీ పొందారు పొందడమే కాకుండా దాన్ని నిలబెట్టుకోగలిగారు అది ఆల్ ది బెస్ట్ అండి ఇదే విధంగా మన మందులు ఐదు నెలలు ఇండే వరకు వాడండి ఆ తర్వాత అక్కడే మీకు దగ్గరలో ఉన్న గైనకాలజిస్ట్ కాలజీస్ దగ్గరే చూపించుకుని అక్కడే డెలివరీ అవ్వచ్చు ఆల్ ది బెస్ట్